నమస్తే, మా ఆది గురు స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. భక్తి లేనిదే ముక్తి లేదు, ముక్తి లేకుంటే మానవ జన్మకి అర్థం లేదు. సద్గురువుల బోధతో, సత్పురుషుల స్నేహంతో, సత్కార్యాచరణతో దైవకృపను పొంది పరమపదమును పొందేందుకు భగవంతుడు మనకు ప్రసాదించిన మానవ జన్మను చరితార్థం చేసుకోవాలంటే భక్తితో నిరంతరం భగవన్నామ ధ్యానంతో సాధ్యమవుతుంది. అందుకు దోహదపడేదే ఈ ఛానల్. కావున వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఇందుగల ఉపన్యాసాలలోని మంచిని గ్రహించి సత్కార్యాచరణతో సర్వేశ్వరుని అనుగ్రహంతో అనుకున్నది సాధించండి, దైవాశీస్సులు పొందండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేక ఉపయుక్తమైన ఆనందకర అంశాలను విని తరించండి. ఈరోజు థంబ్నెయిల్లో సూచించినట్లుగా ఒక ప్రత్యేక అంశం మీద ఈ ఉపన్యాసం ఉంది. అది మరేమిటో కాదు, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి. ఆయన దర్శన భాగ్యం లభించిన, ఆయన సేవలో తరించుతున్న వెంకు అనబడే శ్రీ ఎంఎస్ఆర్ వెంకటరమణ గారి విరచిత గ్రంథం నుంచి సేకరించబడిన అంశాలతో ఈ ఉపన్యాసం తయారు చేయబడింది. ఇందులో మనం వ్యక్తిత్వ వికాసం గురించి, సక్సెస్ సీక్రెట్స్ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఏ విధమైన వికాసమైనా మనకు కలగాలంటే మానవ ప్రయత్నంతో పాటు దైవాశీస్సులు ఉండాలి కదా. ఆ విధంగా దైవాశీస్సులకు దారి చూపించే ఈ ఉపన్యాసం ఇది. కాబట్టి అందరికీ దోహదపడుతుంది ఈ ఛానల్. ఇది ఇంతవరకు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అనేక ఆసక్తికర ఉపయోగకర అంశాల మీద నా భవిష్యత్తు ఉపన్యాసాలు కూడా ఉంటాయి. సో ప్రస్తుతం శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి కైవల్య పదం శ్రీ వెంకటాచలం అనే పేరుతో రాయబడిన ఈ గ్రంథం నుంచి సేకరించుకున్నాను. ఓం నమో వెంకటేశాయ. తెల్లవారుజామున 5 గంటల సమయం. తిరుపతి నగరాన్ని మంచు తెరలు ఇంకా వీడలేదు. ఇది శ్రీ వెంకు గారు రాసిన కథనం నుంచి చెప్పబడుతుంది. దూరంగా ఏదో దుకాణంలోంచి కౌసల్య సుప్రజారామ అంటూ సుప్రభాతం వినిపిస్తోంది. స్నానం చేసి తెల్లటి కుర్తా పైజామా వేసుకుని రూమ్లోంచి బయటపడ్డాను. రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్న విష్ణు నివాసం దగ్గర సిద్ధంగా ఉన్న తిరుమల బస్సు ఎక్కి కూర్చున్నాను. కాసేపటికి బస్సు బయలుదేరింది. చిన్నతనంలో తిరుమల బస్సు బయలుదేరగానే గోవిందా గోవిందా అంటూ శ్రీనివాసుడి నామస్మరణతో బస్సు మారుమోగేది. ఇప్పుడు ఎవరికి వారే లగేజీ సర్దుకోవడంలో, పక్క వాళ్ళతో ఇతర ముచ్చట్లలో మునిగిపోయారు. కొందరు సెల్ ఫోన్లలో సెల్ఫీలు తీసుకుంటున్నారు.
ఏడుకొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా అనుకునే పని లేదు. గరుత్మంతుడిలా భక్తులను ఎక్కించుకున్న బస్సు సాఫీగా పరుగులు తీస్తోంది. దారిలో అలిపిరి దగ్గర లగేజీతో సహా యాత్రికులంతా కిందకి దిగి చెక్కింగ్ అయ్యాక మళ్ళీ ఎక్కారు. విశాలమైన ఘాట్ రోడ్లోంచి బస్సు పరుగులు తీస్తుంది. ఏసీ బస్సు కావడంతో పెద్దగా శబ్దం లేదు. రోడ్డు వన్ వే కనుక ఎదుటి నుంచి వాహనాలు వచ్చే అవకాశం లేదు. గతంలో అలా కాదు, ఎదుటి నుంచి బస్సు వస్తే పక్కకు వెళ్ళి ఆగాల్సి వచ్చేవి. లోయ పక్కన ఉండే చిన్న పిట్టగోడ మాత్రమే రక్షణగా ఉండేది. కింద 100 అడుగుల లోయను చూస్తే చాలు ప్రయాణికులు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకునేవారు. ఆ భయంతోనే కావచ్చు మలుపు మలుపులో గోవిందా అంటూ శరణుజొచ్చేవారు. మలుపుల్లో పిల్లలు పెద్దలు ఒకరి మీద ఒకరు పడి భయంతో ముడుచుకుపోయేవారు. ఇప్పటి బస్సులన్నీ కుషన్ సీట్లతో సౌకర్యంగా ఉంటున్నాయి. ఎవరి సీటు వారిదే. ఏసీ బస్సు కావడం వల్ల అద్దాలన్నీ మూసి ఉండటంతో చల్లటి కొండగాలి గిలిగింతలు లేవు. దూరంగా ఏడు కొండలు లీలగా కనిపిస్తున్నాయి. అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము అని అన్నమయ్య కీర్తించినట్లే కనిపిస్తున్నాయి కొండలు. రాంబగీచా వద్ద ఆర్టీసీ బస్సు దిగగానే కట్టెదుట వైకుంఠము కాణా చైనా కొండ, తెట్టలాయ మహిమలే తిరుమల కొండ, వేదములే శిలలై వెలసినది కొండ, ఎదెస పుణ్యరాసులే ఏరులైనది. కొండమీది ఉచిత బస్సు ఎక్కితే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గరలో ఆపి అలా నడుచుకుంటూ వెళ్ళమన్నారు. అటు ఇటు దశావతారాలు తదితర విగ్రహాలు ఉన్నాయి. పుష్యమాసం చల్లగాలి వణికిస్తుంది. దూరంగా గోవిందనామాలు గాలిలో అలలు అలలుగా తేలి వస్తున్నాయి. చేతిలో ప్రత్యేక దర్శనం చూడగానే ద్వారపాలకులు సాదరంగా లోపలికి పంపారు. పొడవాటి కారిడార్లో నడుచుకుంటూ వెళ్తుంటే అటు ఇటు స్టీలు జాలీలు. ఎలాగో అదంతా దాటుకుని ముందుకు చేరాను. అక్కడ మధ్యలో మరొకసారి తనిఖీ జరిగింది. అక్కడి నుంచి సెల్ ఫోన్లు అవి డిపాజిట్ చేసుకున్నారు. హ్యాండ్ బ్యాగులు పర్సులు తీసుకుని స్కానింగ్ కౌంటర్లోకి పంపారు. చేతి సంచి తీసుకుని భుజానికి తగిలించుకుని మెల్లగా మెట్లు దిగా. అక్కడ పెద్ద కంపార్ట్మెంట్ ఉంది. అందులో 200-300 మంది చేరుకుని ఉన్నారు. క్రికెట్ స్టేడియంలో మెట్ల మాదిరిగా ఉన్న చప్టాలపై కూర్చుని పెద్దగా మాట్లాడుకుంటున్నారు. అంతలో క్యూ లైన్లో వేచి ఉన్న భక్తుల కోసం దేవస్థానం సిబ్బంది వేడివేడి దద్దోజనం కాఫీ తీసుకురావడంతో ఆవురావురమంటూ ఉన్న భక్తులు ఒక్కసారిగా లేచి చాలామంది వాటిని అందుకోవడానికి పోటీ పడటంతో గందరగోళం నెలకొంది. కొందరు నిలబడే తింటుండగా మరికొందరు రెండు చేతులతో రెండు పట్టుకుని తమ వాళ్ళకి అందజేయడానికి వెళ్తున్నారు. అలాగే స్నేహితులు అక్కడున్న వారు రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు.
పక్కనున్న వేరే బృందం వాళ్ళు ప్రస్తుతం విడుదలైన సినిమాల గురించి మాట్లాడుకుంటున్నారు. తెలంగాణ వాసులు, గుజరాత్ వాసులు అందరూ తమ తమ భాషల్లో ఏవేవో వారి వారి విషయాలు మాట్లాడుకుంటున్నారు. ఒక ఆమె చిన్నపిల్లలకు దధ్యోదనం తినిపిస్తూ పట్టు చీరను పాడు చేస్తుందని కేకలు వేస్తుంది. 2 కప్పులతో కాఫీ పట్టుకుని వచ్చిన ఆయన భర్త చల్లారిపోతుందని కంగారు పడుతున్నాడు. కొద్ది దూరంలో ఒక నడి వయస్కుడు మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా తదేకంగా గోవిందనామాలు చదువుకుంటున్నాడు. దూరంగా గ్రిల్ పక్కన కూర్చుని తెరవగానే లోపలికి ఉరగడానికి సిద్ధంగా ఉన్న మహిళల బృందం పెద్ద గొంతుతో శివాష్టకం, బిల్వాష్టకం పఠిస్తోంది. విష్ణు ఆలయానికి వచ్చి శివస్తోత్ర పారాయణం ఏమిటో అర్థం కాలేదు చూసిన వారికి. పాపం విష్ణు సహస్రనామాలు కంటతారావో లేక శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అనుకున్నారేమో. మొత్తం మీద చూస్తే ఏ ఒక్కరూ స్థిమితంగా ఉన్నట్లేదు. ఒక అర్ధగంట సమయం ప్రశాంతంగా ఎందుకు ఉండలేరో. ఎంతో దూరం నుంచి ఎంతో శ్రమ కోర్చి దైవ దర్శనం కోసం వచ్చిన వాళ్ళు ఆ తలంపే లేకుండా దైవ సన్నిధిలో కూడా లోకాభిరామాయణం ఈతిబాధల ప్రస్తావనేనా అనిపిస్తుంది. అంతలో ద్వారపాలకులు వచ్చి గేటు తెరవడంతో ఒక్కసారిగా కలకలం. అంతా లేచి నిల్చున్నారు. పరుగు పరుగున గేటు వద్దకు చేరుకున్నారు. అప్పటి వరకు లేని తొందర ఏదో చుట్టుముట్టినట్టయింది. పరుగులాంటి నడకతో కారిడార్లో క్యూ లైన్ల వెంబడి కదిలారు. ఇత్తడితో చేసిన పెద్ద పెద్ద కటకటాల్లాంటివి అడ్డం పెట్టి ఉన్నాయి. వాటి మధ్యలోంచి నడుచుకుంటూ వెళ్ళి ఎడం పక్కకు తిరుగుతాం. దూరంగా గుడి ప్రాంగణం దర్శనమిస్తుంది. వెంటనే భక్తుల్లో మరింత ఉత్సాహం. పెద్ద వంతెన మీదుగా మాడవీధిని దాటి గుడి ప్రాకారానికి ఆనుకుని ఉండే క్యూ లైన్లోకి ప్రవేశించగానే ఉత్సాహం ఉరకలు వేస్తుంది. నా చిన్నతనంలో అదే క్యూ లైన్లో మా నాన్నగారి భుజాల మీద కూర్చుని దర్శనానికి వెళ్ళిన సందర్భం గుర్తుకొచ్చింది. ఆ క్యూలో సాధారణ దర్శనానికి ఎన్ని గంటల సమయమో వేచి ఉండటం, మధ్య మధ్యలో భక్తులంతా గోవిందా గోవిందా అంటూ నినదించగానే అందరూ గొంతు కలపడం, పెద్ద పెట్టిన హోరెత్తడం గుర్తుకొచ్చాయి. కొందరు భక్తులు గతంలో దర్శనానికి వచ్చినప్పుడు కట్టుకున్న కాశీతాళ్లను పక్కనే ఉన్న ఇత్తడి గ్రిల్స్కి ముడివేసి పెట్టారు. మరికొందరు రూపాయి నాణాలను ఆ గ్రిల్స్ మధ్యలోకి ఖాళీలోకి దోపినట్లు అక్కడక్కడ నాణాలు కనిపిస్తున్నాయి. పొడవుగా 50 అడుగుల దూరం నడిచి పక్కకు తిరగగానే మహద్వారం దర్శనమిస్తుంది. క్యూలైన్ ద్వారా అక్కడికి చేరుకోగానే అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుంది. తిరువీధుల మెరిసే దేవదేవుడు గరిమల మించిన సింగారముల తోడను అంటూ కీర్తించాడు. అందుకే అన్నమయ్య. వీధుల వీధుల విభుడేగేనిదే మోదము తోడుత మొక్కరో జనులు, గరుడధ్వజంబదే కనక రథంబదే అరథముపై అరి అలవాడే ఇరు దశలనున్నారు ఇందిరియు భువియు పరగ పగ్గములు పట్టరో జనులు.
రాజద్వారంలోకి కాలు పెట్టబోతుండగా ఎర్రటి తివాచి కాలికి తగులుతుంది. ఎక్కడి నుంచో వస్తున్న నీటి ధారకు అది తడిచి ఉంటుంది. కనిపించని ఆ ధారల వద్ద కాళ్ళు పెట్టగానే చక్కగా శుద్ధి అయిపోతాయి. రాజద్వారానికి అంతెత్తున కట్టిన మామిడి తోరణాలు, అటు ఇటు అరటిబోదులను చూస్తే నిత్య కళ్యాణం పచ్చతోరణం అని ఎందుకంటారో అర్థమవుతుంది. ఆ అరటిబోదుల మాటున ఇటు శంఖనిధి, అటు పద్మనిధి, చిన్న చిన్న ఇత్తడి విగ్రహాలు ఉంటాయి. లోపల జగత్తును శాసించేవాడు ఉన్నాడు, జాగ్రత్తగా వెళ్ళండి అని హెచ్చరిస్తుంటారు. శంఖనిధికి పద్మనిధికి నమస్కారం చేసి సంతోషంగా వెడల్పాటి రాజద్వారపు గడప దాటుతాం. కుడికాలు లోపల పెడితే ఇటుపక్క అటుపక్క రెండు అరల్లా ఉంటాయి. ముందుకు వెళుతూ తల పైకెత్తి చూస్తే గోడ మీద ఓ గుణపం వేలాడుతూ ఉంటుంది. ఆ గుణపంతోనే అనంతాచార్యుల వారు వెంకటేశ్వర స్వామివారి గడ్డం మీద కొట్టారట. కొందరు భక్తులు ఆ దానికి ఓ నమస్కారం చేసి ముందుకు కదులుతున్నారు. దాని గురించి తెలియని వారు దర్శనం కోసం ముందుకు సాగిపోతున్నారు. 2 అడుగులు వేయగానే శ్రీకృష్ణదేవరాయలు తన భార్యలతో కలిసి తనకు తానుగా పెట్టుకున్న విగ్రహాలు కనబడతాయి. ఎంత అదృష్టవంతుడో కదా ఆయన! ఎంత గొప్ప దేవాలయాన్ని ఎలా నిర్మించాడో కదా మహానుభావుడు. ఇలా ఎన్ని ఆలయాలను నిర్మించారో, ఎన్ని భూములు, ఎన్ని మాన్యాలు ఇచ్చారో, ఎన్ని బహుమానాలు ఇచ్చారో కదా. రాజుల సొమ్ము రాళ్లపాలు అనే మాట ఇలాంటి వాటికి ఎంత మాత్రం వర్తించదేమో. ఇంతటి మహిమాన్విత ఆలయాలను నిర్మించిన మహానుభావుడు ఎంత గొప్పవాడో కదా అనిపిస్తుంది. ఆయనకు నమస్కారం చేసి ఇంకొంచెం ముందుకు వెళ్తాం. ఎడమ పక్కన రంగనాయకుల మండపం కనబడుతుంది. మధ్యయుగాల్లో దండయాత్రల భయంతో శ్రీరంగం నుంచి శ్రీ రంగనాథస్వామి విగ్రహాలు తీసుకొచ్చి కొంతకాలం ఇక్కడ దాచిపెట్టారట. అందుకే రంగనాయకుల మంటపం అంటారు. ఆ మంటపం దాటి కొంత ముందుకు వెళ్ళగానే ఎడం పక్కన వాహన మండపం కనబడుతుంది. స్వామివారికి బ్రహ్మోత్సవాలు, నిత్యోత్సవాలు, పక్షోత్సవాల సందర్భంలో వాడే రకరకాలైన వాహనాలు అక్కడ కనబడతాయి. ఆ పక్కనే తులాదండం. ధాన్యం నుంచి చిల్లర నాణ్యాల వరకు ఎవరి స్తోమతను బట్టి వారు మొక్కుకుని శ్రీవారికి తులాభారం ఇస్తుంటారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే స్వర్ణ తాపడంతో మెరిసిపోతున్న ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. దానికి దర్భలు, మామిడి తోరణాలు కట్టి ఉంటాయి. రాజాదిరాజుల నుంచి దేశాన్ని ఏలే నాయకులు, మహామహా న్యాయకోవిధుల వరకు ఎందరో ఆ ధ్వజస్తంభానికి మొక్కే దర్శనానికి సాగుతారు. ధ్వజస్తంభానికి ఎదురుగా బలిపీఠం ఉంటుంది. రోజు ఉదయాన్నే దాని మీద భూతప్రేతాలకు, రాక్షస గణాలకు బలిహరణం వేస్తారు. దానికి ఈశాన్యం మూల క్షేత్రపాలక శిల ఉంటుంది. ఎప్పటికీ దేవాలయం తెరిచే ముందు కుంచకోల తీసుకొచ్చి ఒకసారి క్షేత్రపాలకుడైన రుద్రుడికి తాకించి వెళతారట. మనం ఆ ధ్వజస్తంభానికి నమస్కారం చేసి దాని పక్క నుంచి వెళ్ళి మెట్లు ఎక్కుతాం. ఓ పెద్ద ద్వారం వస్తుంది. ఆ ద్వారం దగ్గర తోడు కట్టి ఇటు పక్క నుంచి కొంతమంది, అటు పక్క నుంచి కొంతమంది పంపుతూ ఉంటారు. అదే వెండి వాకిలి. ఆ ద్వారం దాటి బంగారు వాకిలిలోకి చేరగానే ఎంత సంతోషమో!
ఎదురుగా మేలిమి బంగారం పోతపోయగా మెలమెల మెరిసిపోతున్న ఆనంద నిలయం. తరతరాలుగా శ్రీనివాసుడి ఆవాసమిది. శ్రీదేవి భూదేవి సమేతంగా కొలువైన మలయప్ప స్వామికి నిలయం. ఆ స్వామిని చూడ్డానికే కదా కొన్ని వందల ఏళ్లుగా ఎందరో మహర్షులు మహనీయుల నుంచి సామాన్యుల వరకు తిరునామాలు ధరించి మెట్టు మెట్టు ఎక్కుతూ గుట్టలెన్నో దాటుతూ ఏడు కొండలెక్కి శ్రీనివాసుణ్ణి చేరుకుంటారు. మామూలుగా అయితే కిక్కిరిసిన భక్తులతో వారి గోవింద నామస్మరణతో హోరెత్తిపోయే తిరుమల ఉదయం ప్రత్యేక దర్శనం సమయం కావడంతో ఖాళీగా ఎంతో ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంది. ఎన్ని తరాలుగా ఎన్ని కోట్ల మంది భక్తుల పదఘట్టనలు సోకి నునుపుదేలాయో గాని కాళ్ల క్రింది బండలు, రాతి బండలు సున్నితంగా మారిపోయి నున్నగా చల్లగా అరికాళ్లకు తాగుతూ గమ్మత్తైన ఉత్తేజం కలిగిస్తుంటాయి. అక్కడి నుంచి ఎడమ ప్రక్కకు తిరుగుతాం. ఎడమ మూలలో వరదరాజస్వామి వారు వరదహస్తం పట్టి ఉంటారు. ఆ స్వామికి నమస్కారం చేసి ఇటు తిరుగుతాం. మళ్ళీ కుడి పక్కకు తిరిగి ఆలయం లోపలికి ప్రవేశించగానే ఎదురుగా గరుడు ఉంటాడు. రెక్కలు విప్పార్చి కూర్చుని స్వామి ఎప్పుడు వచ్చి తన మీద కూర్చుంటారో వెంటనే అక్కడ నుంచి తరలించడానికి సిద్ధంగా ఆ రెక్కలు విప్పి ఉంటాడు. ఆయనకు నమస్కారం చేసి ఇలా ముందుకెళ్ళి ఇలా ఎడం పక్కకు తిరుగుతాం. అక్కడ ఒక పెద్ద పీఠం ఉంటుంది. అది దాటాక ద్వారానికి అటు ఇటు జయవిజయులు కనబడతారు. ఒక ఆయన కుడి చేయి, మరొక ఆయన ఎడమ చేయి చూపిస్తూ ఉంటారు. అప్పటి వరకు నిశ్శబ్దంగా నడుచుకుంటూ వచ్చిన భక్తుల నడకలో వేగం పెరిగింది. పరుగులాంటి నడకతో గర్భాలయం వైపు సాగిపోతున్నారు. గుడిలో సేవ కోసం వచ్చిన సేవకులు, తెల్లటి పంచెలతో ఉండే దేవస్థానం సిబ్బంది ఎటు వెళ్లాలో సూచనలు ఇస్తుంటారు. మామూలు సమయంలో అయితే అక్కడంతా తోపులాటలతో కోలాహలంగా ఉంటుంది. అంత దూరం నుంచే రెప్పవేయకుండా స్వామిని కళ్ళారా చూడాలని, కళ్ళలో నింపుకోవాలనే భక్తుల తాపత్రయం, వెనుక నుంచి వచ్చేవారు తోసేస్తుండటం, గుమ్మంలోంచి పక్కకు జరగని భక్తులను కాస్త బలవంతంగానే అక్కడ నుంచి పంపేసే సిబ్బంది, చిన్నపిల్లలను తీసుకుని వచ్చే తండ్రులైతే అంత దూరం నుంచే పిల్లలను భుజాల మీద ఎక్కించేసుకుంటారు. ఆ ద్వారం ఎదురుగా ఉండే చెక్క మీదకి ఇలా ఎక్కగానే అందరూ మౌనం దాల్చుతారు. అప్పటి వరకు ఎవరెవరు ఏ మాటలు మాట్లాడినా వాటన్నింటినీ మరిచిపోతారు. ఒక్కసారిగా ఆ చెక్క మీదకు ఎక్కేటప్పటికీ స్వామి బంగారు కిరీటం కనబడటం మొదలవుతుంది. అంతే, ఏడుకొండలవాడా వెంకటరమణ గోవిందా గోవిందా అనే స్మరణ తప్ప ఇంకొక మాట ఉండదు. అఖండ జ్యోతి వెలుతురులో మసగమసగ్గా కనిపించే స్వామి రూపాన్ని నోరారా గోవిందా అని పిలుస్తూ ఆత్రంగా చూస్తుంటారు. ఆయన కిరీటాన్ని, మకర తోరణాన్ని చూస్తుంటే బంగారు వాకిలిలో ఉన్నామనే విషయమే మర్చిపోతాం. తరువాత రాములవారి మేడలోకి చేరతాం.
అది దాటి ఇంకొంచెం ముందుకు పెడితే తాళ్లతో కట్టి ఉన్న స్వామివారి బంగారు మంచం ఉంటుంది. అందులోనే ప్రతి రాత్రి భోగ శ్రీనివాసుడికి ఏకాంత సేవ జరుగుతుంది. అన్నమాచార్య వంశీకులు వచ్చి ఎప్పటికీ రాత్రి కీర్తన చేస్తారట. అది దాటగానే స్వామివారి మొదటి ద్వారం వస్తుంది. ఎదురుగా దాదాపు 9 అడుగుల ఎత్తులో శ్రీ వెంకటేశ్వరుడి నిజరూప దర్శనం చేసుకునేసరికి జన్మ తరించిపోతుంది. బంగారు కవచాలు, బంగారు పాదాలు, వాటి దగ్గర పెద్ద పెద్ద గజ్జలు, ఆ పైన పాదాలకు ఉండే నూపురాలు, ఆపై పెద్ద అంచుతో ఉన్న పెద్ద పట్టు పంచె, బలిష్టమైన తొడలు, ఆపై సన్నటి నడుం. ఓ పక్కకు కొద్దిగా వంగినట్లు సోయగంగా నిలబడిన మూర్తి, నడుంకు పెద్ద బంగారు వడ్డాణం, దానిమీద నాభి ప్రాంతంలో నందక ఖడ్గం. ఇంకొంచెం పైకి చూస్తే మెడలో వేసుకున్న చిత్ర విచిత్ర హారాలు, శ్రీదేవి భూదేవి ఇద్దరికీ పుష్పమాలల అలంకారం. ఇంకొంచెం పైకి చూస్తే వక్షస్థలంలో సాలగ్రామమాలలు కిందికి వేలాడుతుంటాయి. పగడాలు, ముత్యాలు, వజ్ర వైడూర్యాలతో కూడిన రకరకాల హారాలు, భుజాల వెనుక నుంచే శంకు చక్రాలు, వాటిపైన చక్కటి చిన్ని గడ్డం, దానికి పెట్టిన చిన్న పచ్చ కస్తూరితో కూడిన బొట్టు అనంతాచార్యుల వారిని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దొండపళ్ళ వంటి పెదాలు, వాటి మీద అరవిరిసిన సంపెంగ లాంటి ముక్కు. అదే చూడరే మోహన రూపం, 10 కోట్లు గల భావజ రూపం అన్నాడు అన్నమయ్య. ఆ ముక్కు మీద చిన్న చిరునవ్వుతో కూడిన నేను నిన్ను చూస్తున్నానోయ్ అని అభయమిస్తున్నట్లుగా అరవిరిసిన నేత్రాలు, తీర్చిదిద్దిన ఊర్ధ్వపుండ్రాలు, భుజాల మీదకు జాలువారే జుత్తు, ఆ పైన వజ్ర వైఢూర్య మరకత మాణిక్యాలతో కూడిన కిరీటం, దానిమీద మకరతోరణం. స్వామి కుడి చేతితో అభయహస్తం పట్టి ఎడమ చెయ్యి నడుం మీద పెట్టుకుని ఉంటాడు. ఆ మూర్తిని ఆపాదమస్తకం చూసి తరించిపోని భక్తులెవరుంటారు? పొంగిపోయి గోవిందా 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 అని వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి చూస్తూ ఆ మూర్తి సుందర రూపాన్ని కళ్లతోనే తాగేస్తూ, కంటి నఖిలాండ కర్తనది కునిగంటి, కంటి నఘములు వీడుకొంటి, నిజమూర్తి గంటి, మహనీయ ఘన ఘనామణుల శైలము గంటి, బహువిభముల మంటపములు గంటి, సహజ నవరత్నం కాంచన వేదికలు గంటి, రహివహించిన గోపురములవే కంటి. అంతటి సౌందర్యమూర్తిని ఒక్కసారిగా చూసి ఆ అఖిలాండమూర్తిని కళ్లతోనే జుర్రుకొని మనసు నిండా నింపుకొని తల్లి ఆవును వదిలి వెళ్ళలేక వెళ్తున్న లేగదూడలా వెనక్కి వెనక్కి చూసుకుంటూ వెనుదిరగకుండానే స్వామికి వెన్ను చూపకుండా వెనక్కు నడుచుకుంటూ వస్తాం. ఆ ద్వారాన్ని దాటి బయటకు రాగానే ఒక్కసారి ఊపిరి పీల్చుకుంటాం. మళ్ళీ ఓసారి లోపలికి తొంగి చూసి స్వామి పునర్దర్శన భాగ్యాన్ని కటాక్షించవయ్యా అని వేడుకొని బయటకు అడుగు పెడతాం.
పక్కనే గంటా మండపం. పెద్ద పెద్ద గంటలు కట్టి ఉంటాయి. బయటకు వచ్చి ఎడం పక్కకు వెళితే వకుళమాత ఆలయం. ఆ తల్లి తదేకంగా వంటశాలలోకి చూస్తూ ఉంటుంది. అన్నీ జాగ్రత్తగా జరుగుతున్నాయో లేదో పర్యవేక్షిస్తూ ఉంటుంది. కుమారుడికి కావలసిన నైవేద్యాలన్నీ జాగ్రత్తగా సిద్ధమయ్యాయో లేదో పరికిస్తూ ఉంటుంది. అక్కడ నుంచి బయటికి వచ్చి ముందుకు నడిస్తే అక్కడ తీర్థం ఇస్తారు. తల మీద పాదుకలు పెడతారు. అక్కడే లోపల ఆజ్ఞాపాలక హనుమ ఉంటారు. సుగ్రీవుడు, అంగదుడు మొదలైన వాళ్ళందరూ ఉంటారు. అక్కడ తీర్థం పుచ్చుకొని ఆ మెట్లు కిందకు దిగి ఎడం పక్కకు చూస్తే అక్కడ శ్రీతీర్థం ఉంటుంది. అదే రంగదాసు తవ్విన బావి. అందులోని నీళ్లతోనే స్వామివారి నైవేద్యాలు సిద్ధమవుతాయి. ఖాళీగా ఉన్నప్పుడు ఆ ప్రాకారంలోని స్తంభాలను పరికించి చూస్తే ఎన్నో పురాణగాథలు కనిపిస్తాయి. ప్రతి స్తంభం మీద భాగవత గాథలు చెక్కి ఉంటాయి. వెన్నను దొంగిలిస్తున్న కృష్ణుడు, పూతన సంహారం, తల్లి రోలుకు కట్టేస్తే రెండు వృక్షాల మధ్య నుంచి దూసుకుపోయే బాలకృష్ణుడు, ఇలాంటి పురాణ ఘట్టాలెన్నో. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళితే అన్నమాచార్య భండాగారం. స్వామిని కీర్తిస్తూ ఏడుకొండల వైభవాన్ని తెలియబరుస్తూ 32,000 సంకీర్తనలు రాసి ఆ శ్రీనివాసుడితో పాటు కీర్తిని అందుకున్న అన్నమయ్య ఎంత అదృష్టవంతుడో కదా. గతంలో పరకామణి ఆలయ ప్రాకార మండపంలోనే ఉండేది. జల్లెళ్లతో నాణేలను జల్లించేవారు. తెల్లటి లుంగీలు కట్టుకుని బాసిమటం వేసుకుని కొందరు కరెన్సీ నోట్లను చక్కచక్క లెక్క పెట్టేవారు. హుండీల్లో భక్తులు కానుకలన్నిటినీ మూటలు కట్టి తీసుకొచ్చి విప్పి పోసేస్తూ ఉండేవారు. స్వామి దర్శనం అనంతరం పరకామణి చూసి ఆహా స్వామి ఏమి నీ వైభవం అనుకునేవారు. ఇప్పుడు ప్రాకారంలో స్థలం సరిపోకపోవడంతో మరో చోటికి మార్చారు. ఇంకొంచెం ముందుకు వెళితే ఇచ్చట కొబ్బరికాయలు కొట్టరాదు, కర్పూరం వెలిగించరాదు అని ఆలయం వెనుక ఓ బోర్డు కనిపిస్తుంది. దాని కింద బలిహరణం పెట్టడానికి ఒక పీఠం ఉంటుంది. దానిని దాటి ముందుకు వెళితే ఎడం పక్కన స్వామివారికి చందనం తీయడానికి పెద్ద రాతిసాన కనిపిస్తుంది. పక్కనే పెద్ద పెద్ద గంధపు చెక్కలు ఉంటాయి. కొంతమంది చాదస్త భక్తులు ఆ రాతి మీద వేలితో గోవిందనామం రాస్తుంటారు. వాటికి నమస్కారం పెట్టి కుడిపక్కకు తిరిగి మెట్లు దిగి పైకి చూస్తే విమాన వెంకటేశ్వరుడు, చుట్టూ వెండితో మకర తోరణం, దాని పక్క నాట్యం చేస్తున్న కృష్ణమూర్తి, ఆ పక్కన రెక్కలతో గరుత్మంతుడు హనుమ కనిపిస్తారు. ఒక్కసారి విమాన వెంకటేశ్వరుడికి నమస్కారం చేసి అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే స్వామివారికి కావలసిన నగలన్నీ పెట్టే ఒక గది ఉంటుంది. స్వామివారి బొక్కస్మని రాసి ఉంటుంది. దాని పక్కనే అన్నమాచార్యుల వారు రచించిన రాగిరేకులను భద్రపరిచిన గది అన్నమయ్య భాండాగారం అని రాసి ఉంటుంది. దానికో నమస్కారం పెట్టి కొంచెం ముందుకు సాగి మెట్లెక్కితే భాష్యకారుల సన్నిధి ఉంటుంది. అనంతాచార్యుల వారు ప్రతిష్ఠించిన రామానుజాచార్యుల వారి విగ్రహం అది. ఆయనకు నమస్కరించి అక్కడ నుంచి కొంచెం ముందుకు వెళితే రామానుజులు ప్రతిష్ఠించిన యోగ నరసింహస్వామి కనిపిస్తారు.
మోకాళ్ల మీద చేతులు పెట్టి కూర్చుని ఉండే ఆ స్వామివి గోళ్లు కూడా కనబడుతుంటాయి. ఆయనకు నమస్కారం చేసి అక్కడ ఇలా చుట్టూ తిరిగి ఇచ్చట ఎవ్వరూ కూర్చునరాదు అనే బోర్డు ఉండి ఓ గరుకు పళ్ళెం ఉంటుంది. అక్కడ శుక్రవారం నాడు స్వామికి తిలకం దిద్దటానికి కావలసిన కర్పూరం తీస్తారు. ఆ పళ్ళానికి నమస్కరించి అక్కడ నుంచి దిగి ముందుకు వస్తే అక్కడ స్వామి వారి హుండీకి వెళ్ళే క్యూ ఉంటుంది. ఆ క్యూలో హుండీ వద్దకు వెళ్ళి జేబులోంచి చేతుకు పట్టినన్ని వడ్డీ కాసులు తీసి శ్రీవారికి మరోసారి మొక్కి అందులో వేసేస్తాం. హుండీని కట్టిన తీరు భలేగా ఉంటుంది. అది నిండగానే సిబ్బంది పెద్ద పెద్ద రెండు కర్రలను తెచ్చి దాని కొసల్లోకి చేర్చి పెద్ద మూటలాగా కట్టి భద్రంగా సీలు వేసి తోపుడు బండి మీద మోసుకొని వెళ్తారు. వడ్డీ కాసులను నోట్ల కట్టలను హుండీలో వేసినప్పుడు, స్వామి ఇంత ఐశ్వర్యాన్ని నాకు ఇచ్చావు, జన్మజన్మలకి నీ దర్శన భాగ్యాన్ని నాకు ఇప్పించు అని మొక్కుకొని హుండీకి ఓ నమస్కారం పెట్టి ఒక ప్రదక్షిణం చేసి కిందకు దిగగానే ఎదురుగా అమ్మవారు వెండమ్మవారి గోడ మీద నాణాలు రాలుస్తూ లక్ష్మీదేవి నిలబడి ఉంటుంది. ఆవిడ పాదాలు అందక కొందరు ఎగురుతూ ఉంటారు. ఆ కాళ్లలో రూపాయి కాసులు పెడుతూ ఉంటారు. పొడుగ్గా ఉన్న వాళ్ళదే అదృష్టం. వాళ్ళు కాళ్ళు ఎత్తకుండానే అమ్మవారి పాదాలు దొరుకుతాయి. ఆ పాదాలకు నమస్కారం చేసుకుని అక్కడ నుండి బయలుదేరి యువతలకు వచ్చి ఆ శ్రీరంగ విమానం దగ్గర నల్లటి చల్లటి బండ మీద నిలబడి సాష్టాంగ ప్రణామం చేస్తుంటే శరీరం ఆ పాదమస్తకం జలధరిస్తుంది. స్వామి పునర్దర్శన భాగ్యాన్ని కల్పించమని కోరుకుంటాం. ఎడం పక్క నుంచి బయటకు వచ్చి మళ్ళీ పక్కకు తిరిగితే కమ్మటి నేతివాసన మన ముక్కు పుటాలకు అదరగొట్టుతుంది. ఏమిటా అని చూస్తే ఎదురుగా అర్చక స్వాములు ఉచిత ప్రసాదం పెడుతూ కనిపిస్తారు. దధ్యోజనం లేదా చిన్న లడ్డు లేదా నల్లటి బెల్లంతో చేసిన చక్ర పొంగలి పంచిపెడుతుంటారు. ప్రసాదం పుచ్చుకొని మళ్ళీ కుడి పక్కకు వచ్చి ఆ ప్రసాదం తినేసి అక్కడే ఉండే కుళాయిల వద్ద చెయ్యి కడుక్కొని మంచినీళ్ళు తాగితే ఆ తృప్తి మరెక్కడా దక్కదేమో అనిపిస్తుంది. కుడి పక్కన అద్దాల మండపం ఉంటుంది. ఆ మండపంలో ఉయ్యాల ఉంటుంది. అందులో మిట్ట మధ్యాహ్నం వేళ వసంతోత్సవానికి ముందు స్వామివారు ఉయ్యాల ఊగుతారు. అక్కడ నుంచి ఎడమ ప్రక్కకు వస్తుంటే స్వామివారు ఊరేగింపుగా బయటకు వచ్చినప్పుడు పట్టుకునే వలయాకారంలో అగ్నిహోత్రాలు వెలిగించే పరికరాలు, కాగడాలు, వాటిని తిప్పుకోవడానికి పెద్ద పెద్ద మూకుళ్లలో నూనె ఇవన్నీ కనబడతాయి. ఇంకొంచెం ముందుకు వస్తే బయటికి వెళ్ళిపోవడానికి మళ్ళీ రాజద్వారం వస్తుంది. అక్కడ ఒకసారి కుడి పక్కకు చూస్తే ధ్వజస్తంభం కనబడుతుంది. మళ్ళీ ఓ నమస్కారం పెట్టి ఎడమ పక్కకు తిరిగి ఎడమ గోడ మీద ఉన్న గుణపానికి నమస్కారం చేసి రాజద్వారం బయటకు వచ్చి మళ్ళీ ఎడమ పక్క నుంచి ప్రసాదం అందుకోవడానికి వెళ్తూ పైన ఉన్న శిఖరానికి ఓ నమస్కారం చేస్తాం. ఆలయ ప్రాకారం నుంచి వెలుపలికి రాగానే గుండెల నిండా గోవిందుడు, మనసు నిండా వెంకటేశ్వరుడు నిండిపోతారు. ఏమినా అదృష్టం అనుకుని ఆ కలియుగ వైకుంఠమూర్తి దర్శన భాగ్యాన్ని తలుసుకుని మురిసిపోతాం. ఓం నమో వెంకటేశాయ.
ఇదండి వెంకటేశ్వర దర్శనం. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ నాగేంద్ర వేపూరి.